అందరికీ నమస్కారం. ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో మరి పిఎస్ఎస్ఎం సహకారంతో పిఎంసి ఆధ్వర్యంలో 1,00,000 మంది యోగులతో ధ్యాన మహాయజ్ఞం తిరుపతిలో సెప్టెంబర్ 16 నుండి 22 వరకు ఎంతో అద్భుతంగా జరగబోతుంది. సో దీని గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు వైజాగ్కి చెందిన senior pyramid master Shri Lakshmi Duggirala. మేడంతో మాట్లాడి మరి అసలు యజ్ఞం అంటే ఏంటి, యజ్ఞాలు మనం ఎందుకు జరుపుకుంటాము, యజ్ఞంలో పాల్గొనడం వల్ల ఎలాంటి లాభాలు చేకూరుతాయి మొదలైన విషయాలన్నీ మేడం ద్వారానే స్వయంగా తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, అసలు ముందుగా ధ్యాన మహాయజ్ఞం అంటే ఏంటి, వీటిలో పార్టిసిపేట్ చేయడం వల్ల ఏం జరుగుతుంది?
ధ్యాన మహాయజ్ఞాలు అనేవి మనము అడపాదడపా సంవత్సరంలో కొన్ని ప్రత్యేకమైన సమయాల్లో చేసుకుంటూ ఉంటాము. ధ్యానం అనేది అయితే ప్రతిరోజు ఎవరింట్లో వాళ్ళు వెసులుబాటు ఉంటే కనుక పిరమిడ్లో చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా అందరం కూడా ఒక సంబరంగా, ఒక ఉత్సవంగా కొన్ని ప్రదేశాలలో ఒక్కొక్కసారి ధ్యాన మహాయజ్ఞం పేరుతో, ధ్యాన మహాచక్రం పేరుతో జరుపుకుంటూ ఉంటాము. సో that ఎందుకంటే సామూహిక ధ్యానం అంటే ఒక మాస్ మెడిటేషన్ లాగా ఒక ప్రదేశంలో అందరం కలిపి ధ్యానం చేస్తే అక్కడొచ్చే ఎనర్జీ, అక్కడ విడుదలయ్యే ధ్యాన శక్తి అనేది ఆ ప్రదేశానికి అలాగే ప్రపంచమంతటికీ కూడా శాంతి అనేది తీసుకొస్తూ ఉంటుంది. ఇది చాలామందికి అనుభవపూర్వకంగా తెలుసున్న విషయమే. మరి అందుకనే ధ్యాన మహాయజ్ఞాలు కానీ ధ్యాన మహాచక్రాలు కానీ అందరూ ఆహ్వానితులే. మరి వీలైన వాళ్ళందరూ కూడా వచ్చి దాన్ని ఎప్పుడూ సక్సెస్ చేస్తూ ఉండాలి. అక్కడ వచ్చినప్పుడు ధ్యాన శక్తి మన ద్వారానే కాకుండా మనకి ఆ చుట్టుపక్కల ఉన్న ప్రదేశంలో జంతుజాలాలకి, మొక్కలకి, అలాగే భూమాతకి అక్కడ ఏమైనా నెగటివిటీ అనేవి ఉంటే గనక వాటన్నిటినీ కూడా తటస్థీకరించడానికి కూడా ఉపయోగపడుతుంది. తద్వారా భూమాత యొక్క కాన్షియస్నెస్ కూడా ఎదగడానికి మనం ఉపయోగపడిన వాళ్ళం అవుతూ ఉంటాము.
మేడం, మొట్టమొదటగా మీరు అటెండ్ అయిన ధ్యాన మహాయజ్ఞం ఏంటి, ఆ టైంలో మీలో ఏం చేంజెస్ వచ్చాయి?
నేనైతే అమరావతిలో జరిగిన ధ్యాన మహాయజ్ఞానికి మొట్టమొదటిసారి అటెండ్ అయ్యానండి. నేను ఆ ముందు సంవత్సరమే ధ్యానంలోకి రావడం జరిగింది. సో వచ్చిన తర్వాత 2009 నాకు గుర్తుండుంటే సరిగ్గా ధ్యాన మహాయజ్ఞం జరిగింది అమరావతిలో. అయితే నేను ధ్యానంలోకి వచ్చిన కొన్ని సంవత్సరాలకి నాకు ఫిజికల్ బాడీలో కొన్ని హెల్త్ ఇష్యూస్ అనేవి వచ్చినాయి.
ఓకే.
వచ్చినప్పుడు ఏంటంటే ఎక్కువసేపు ధ్యానం చేసి తగ్గించుకోవాలి అనేది నాకు తెలుసు. అఫ్కోర్స్ డాక్టర్ని కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ వచ్చిన సమస్యకి డయాగ్నోసిస్ చేసి వాళ్ళే మనకి చెప్తారు ఏం సమస్య వచ్చిందనేది. ఆ డయాగ్నోసిస్ కోసం అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, మేడం మీరు ఆల్రెడీ మంచి పాత్రలో ఉన్నారు, ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నారు, కరెక్ట్గానే ఉన్నారు. ఈ సమస్యకైతే వైద్య వృత్తిలోని పరిష్కారం లేదు, మందులైతే లేవు అని అన్నప్పుడు నాకు అదొక ఛాలెంజ్ లాగా అనిపించింది అనమాట.
హుహు.
అనిపించి సరే ధ్యానం ఎక్కువ చేసుకుందాము అనేది నేను డిసైడ్ అయ్యాను. అయితే నేను వైజాగ్లోని హేమలత మేడం దగ్గర నేను ధ్యానం నేర్చుకోవడం జరిగింది. మేడం ఏమో లేదు శ్రీలక్ష్మి గారు మీరు పిరమిడ్ వ్యాలీకి వెళ్ళిపోండి, జాబ్, నేను అప్పటికి బయాలజీ టీచర్గా టింపనీ స్కూల్లో చేస్తున్నాను అనమాట.
హ్మ్.
మరి ఇది ఓన్లీ ధ్యానం ద్వారా మాత్రమే తగ్గేదని మనకు అర్థమవుతున్నది, వెళ్ళిపోండి, అక్కడికి వెళ్ళిపోయి అక్కడ 24/7 మెడిటేషన్ చేసుకోవచ్చు అంటే నేను చెప్పాను లేదు మేడం, నాకు ఫ్యామిలీకి ఫైనాన్షియల్గా సపోర్ట్ అవసరం, నేను ఉద్యోగం చేసి తీరాలి.
ఓకే.
సో పిరమిడ్ వ్యాలీ ఎలా ఉంటుందో నాకు తెలుసు, నేను నా ఇంట్లో ఉంటూనే నేను పిరమిడ్ వ్యాలీలో ఉన్నట్టు విజువలైజ్ చేసుకుని ఆ పిరమిడ్కి కనెక్ట్ అయ్యి నేను చేస్తాను ధ్యానం, నేను చేసి చూపిస్తాను, నేను ఈ సమస్యలోంచి లేదా ఈ సవాళ్ళని సక్సెస్ఫుల్గా ఎదుర్కొని నేను హీల్ చేసుకుని తీరుతాను అనేది చెప్పడం జరిగింది.
హ్మ్.
సరే అయితే మీ ఇష్టం అన్నారు, అందరూ నాకు సపోర్ట్ చేశారు. ఆ టైంలో నాకు ఒక సువర్ణ అవకాశం లాగా అమరావతి ధ్యాన మహాయజ్ఞం వచ్చిందండి.
ఓకే.
వచ్చినప్పుడు సరే అది క్రిస్మస్ వెకేషన్ టైంలో కాబట్టి నాకు స్కూల్కి సెలవులు ఉన్నాయి, మా హస్బెండ్ కూడా వెళ్దాము, ఎందుకంటే సామూహిక ధ్యానంలో ఆ ధ్యాన మహాయజ్ఞాల్లో పార్టిసిపేట్ చేసినప్పుడు పత్రి సార్ ఎప్పుడూ చెప్తూ ఉంటారు, సమిధలు అక్కడ ఆ ధ్యాన మహాయజ్ఞంలోకి వచ్చి మనం ఆ ఎండు కట్టెల మధ్యన పచ్చి కట్ట అయిన మనము ధ్యానం చేసినప్పుడు మనం కూడా ఆ ఎనర్జీస్కి ట్యూన్ ఇన్ అయిపోతాం, మనలో ఉన్న అనవసరమైన ఎనర్జీలన్నీ కూడా దగ్ధమైపోతూ ఉంటాయి అనేది పత్రి సార్ చెప్తూ ఉంటారు. సో దానితో మా ఆయన ఏంటంటే లేదు వెళ్దామన్నారు. నేను మా అత్తగారు మా ఆయన వెళ్ళాము, ఫ్యామిలీ అందరం వెళ్ళాము.
ఫ్యామిలీ అంతా వెళ్ళారు. హ్మ్.
3 రోజులేనండి ఆ ధ్యాన మహాయజ్ఞంలో కూర్చొని చక్కగా రోజుకి 7 గంటలు చొప్పున, ఎందుకంటే 7 అవర్స్ ఏకదాటిగా కూర్చొని చేసేదాన్ని.
7 అవర్స్. హ్మ్.
పత్రి సార్ మార్నింగ్ మెడిటేషన్ చేయించినప్పుడు కాక మళ్ళీ నేను 7 అవర్స్ కూర్చునేదాన్ని.
ఓకే.
అయితే యా అయితే మామూలుగా మనకి ధ్యాన మహాచక్రాల్లో 24 అవర్స్ మెడిటేషన్ అనేది అమరావతి ధ్యాన మహాయజ్ఞంలోనే ఫస్ట్ టైం పెట్టారు.
అంటే టోటల్ 10 అవర్స్. హ్మ్. ఓకే. హుహు.
అక్కడ ఒక కార్నర్లో ఒక ప్లేస్ అనేది స్టేజ్ పక్కన అరేంజ్ చేశారు. ఎవరైనా మొత్తం 11 రోజులు చేయాలి లేదా అంత టైం కూడా 24/7 మెడిటేషన్లో ఉండాలి అంటే కూర్చోండి అంటే అక్కడ కొంతమంది కూర్చున్నారు. మా వైజాగ్ నుంచే మూర్తి గారు అని అతను 11 డేస్ కూర్చున్నారండి. సో అతను కూర్చున్నారని తెలిసింది, మేము అక్కడికి వెళ్ళాము. అక్కడ కూడా మాకు ఎంతసేపు వీలైతే కూర్చున్నాము, చేసాము. ఎక్సలెంట్గా ఎనర్జీస్ ఉన్నాయి, ఎక్స్పీరియన్సెస్ బాగున్నాయి. నేను ఆ 3 రోజులు ఆ యజ్ఞంలో పార్టిసిపేట్ చేసి ఆ శక్తితో నన్ను నేను ఎంత హీల్ చేసుకున్నాను అనేది తెలియడానికి నాకు ఒక 2-3 నెలల కాలం అయితే పట్టింది.
ఓకే.
ఆ 3 రోజులు నేను బాగా ఎనర్జీస్ తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకో 3 నెలలకి మళ్ళీ నేను డాక్టర్ దగ్గరికి టెస్ట్లకి వెళ్ళాను.
హ్మ్.
వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు స్కానింగ్ రిపోర్ట్లో వాళ్ళు 6 నెలల క్రితం, అంటే అది 6 నెలలు గ్యాప్ ఉండాలంట.
హ్మ్.
నాకు రిపోర్ట్ తీసుకుని 5 నెలలు అయ్యింది. నేను మళ్ళీ వెళ్ళినప్పుడు ఆ స్కాన్లోనే ఏంటంటే వాళ్ళకి ఆ సమస్య కనపడలా.
ఓకే.
కనపడకపోయినప్పటికీ వాళ్ళు తడబడ్డారు. తడబడి మేడం మళ్ళీ రండి ఇంకోసారి రిపోర్ట్ తీస్తాము అన్నారు.
ఓకే.
అన్న తర్వాత నాకు అర్థమైపోయింది. అయితే వాళ్ళు ముందు కనిపెట్టిన సమస్య ఇప్పుడు లేదు, రిపోర్ట్ తప్పొచ్చిందేమో, లేదంటే మీరు తప్పుగా డయాగ్నోసిస్ చేశారు, సమస్య నాకు ఎప్పుడూ లేదు అని నేనేమైనా అభాండం వేస్తానని వాళ్ళు కంగారు పడుతున్నారు అనేది నాకు అర్థమైంది. అర్థమయ్యి లేదు మీరు ఫ్రాంక్గా రిపోర్ట్ ఏమొస్తే అదే ఇవ్వండి, నేను మీకు ఏమి అనను, నాకు తెలుసు ఎలా నేను హీల్ చేసుకున్నాను అనేది నాకు తెలుసు. Because నాకు ధ్యానం మీద అంత నమ్మకం ఉంది.
Okay.
Because you can heal yourself. Louise L Hay book, మన ఆరోగ్యం మన చేతుల్లో, మన జీవితం మన చేతుల్లో.
Okay.
ఆమె మీ ఆరోగ్యం మీ చేతుల్లో అంటారు కానీ నేనైతే ఇలాగే మారుస్తాను. మరి మన చేతుల్లోనే ఉంది, మన జీవితం కూడా మన చేతుల్లోనే ఉంది.
మన ఆరోగ్యం మన చేతుల్లో.
సో ఆ బుక్ ద్వారా నాకు తెలుసు కాబట్టి నేను ఆ డాక్టర్స్కి అయితే కంగారు పడొద్దని చెప్పాను. సో ఆ డాక్టర్ ఏంటంటే మా స్టూడెంట్ వాళ్ళ మదర్ అన్నమాట. ఆమెకు కూడా నేను చెప్పిన తర్వాత ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది. మళ్ళీ టెస్ట్ చేసి అప్పుడు నిల్ రిపోర్ట్, వాళ్ళు వెరీ షాక్డ్ అండ్ సర్ప్రైజ్డ్ అనమాట. సో నాకు అర్థమైంది ఏంటంటే మా ఇంట్లో కూర్చొని ధ్యానం చేసిన దానికన్నా అమరావతి ధ్యాన మహాయజ్ఞానికి వెళ్ళి చేసినప్పుడు నేను ఎన్నో రెట్లు ఆ ఎనర్జీని పొందడము, ఫాస్ట్గా నన్ను నేను హీల్ చేసుకోవడము జరిగింది అనేది నా స్వీయ అనుభవం అండి.
అంటే సామూహికంగా అంతమందితో కూర్చొని చేస్తే రిజల్ట్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఫాస్ట్గా కూడా ఉంటుంది, సూపర్ ఫాస్ట్గా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే డాక్టర్స్ ఆశ్చర్యపోయారు కదా.
ఓకే.
బట్ ఏంటంటే అక్కడ మనకి పూర్తి నమ్మకం ఉండాలి, మనల్ని మనం నమ్మాలి. ఎస్, ఈ శక్తి ద్వారా నేను నన్ను హీల్ చేసుకోగలను. అఫ్కోర్స్ డాక్టర్ గైడెన్స్ అనేది కూడా తీసుకుంటాం, కానీ మనల్ని మనం అలా హీల్ చేసుకుని మన హీలింగ్ క్యాపబిలిటీస్ పెంపొందించుకునే కెపాసిటీ ఉంది. దానికి ఈ ధ్యాన మహాయజ్ఞాలు, ధ్యాన మహాచక్రాలు ఉపయోగపడతాయండి.
Okay. So wonderful madam. నిజంగా ఒక అంటే మీలో మీకు ఎంత హీలింగ్ జరిగింది, హెల్త్ పరంగా మీరు ఎంత క్యూర్ అయ్యారు, ఆఫ్ కోర్స్ మీకు తెలిసినా తెలియకపోయినా స్పిరిచువల్గా కూడా మీ గ్రోత్ జరిగి ఉంటుంది.
ఎస్, జరిగింది.
Yes.
ఎందుకంటే అది సవాళ్ళు అని చెప్పి నేను తర్వాత మనకి డిసెంబర్లో అయిపోతుంది కదా, మార్చి ఏప్రిల్లో నాకు ఈ రిజల్ట్స్ వచ్చినాయి. మేలో నేను మా ఇంట్లోనే మెడిటేషన్ క్లాస్ పెట్టి, అంటే ఎవ్రీ వీక్ పెడుతూ ఉంటాము, మేలో మాత్రం స్పెషల్గా పెట్టి మా చుట్టాలందరినీ కూడా పిలిచి నేను చెప్పాను. ఎందుకంటే అప్పటికి వరకు మేము ధ్యానం చేస్తామంటే ఎగతాళి చేసేవాళ్ళు. నేను చెప్పాను, అంటే నాకు ఆ సమస్య వచ్చినట్టు ఎవరికీ తెలియదు. నా రిపోర్ట్స్ బిఫోర్ ఆఫ్టర్ చూపించి నేను ఇది సాధించాను.
ఓకే.
అలాగే ఇది సాధించాను అంటే స్పిరిచువల్గా కూడా మేము వెళ్తున్న పాత్ కరెక్ట్ అని నేను ప్రూవ్ చేయగలిసాను అనమాట అక్కడ.
Yeah!
అప్పటి నుంచి ఎవరు మమ్మల్ని వేలెత్తి చూపించడం అనేది జరగలేదండి. ఆధ్యాత్మికంగా కూడా ఎక్సలెంట్గా ఎదగడం అయితే జరిగింది.
Yeah!
It's a part and parcel of everything.
Yes. Wonderful madam. So మరి మీలో మార్పు మీరు గమనించుకున్నారు. అలానే ధ్యాన మహాయజ్ఞాలలో, చక్రాలలో పాల్గొన్నప్పుడు అవతల వాళ్ళలో మీరేమైనా మార్పులు గమనించారా?
అది వాళ్ళు కూడా మారాలి అనుకున్నప్పుడు మారతారండి.
హ్మ్.
అయితే వాళ్ళు ఎలా ఉన్నా కూడా మనం యాక్సెప్ట్ చేసే స్థితికి కూడా మనం వెళ్తాం.
ఓకే.
అయితే ఇక్కడ
ఇక్కడ కలవడం వలన సమిష్టిగా, ఎస్,
సమిష్టిగా వెళ్ళినప్పుడు కలెక్టివ్ కాన్షియస్నెస్ ఎదుగుతూ ఉంటుంది. ఒకళ్ళ అనుభవాలు ఒకళ్ళు వినడము, లేదంటే అక్కడ రకరకాల వర్క్షాప్స్ జరుగుతున్నప్పుడు అటెండ్ అవ్వడంలోని మనం ఏదైతే హంసలాగా తీసుకుని ఏదైతే మన యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఉపయోగించుకోవాలో అది మాత్రం హంసలాగా ఉండి ఆ హంసతత్వాన్ని పత్రిసారి చెప్తారు కదా, హింసతత్వం కాదు హంసతత్వం, అది అవలంబించినప్పుడు అక్కడ ఆటోమేటిక్గా జరగాల్సింది అవతల వాళ్ళలో కూడా మార్పులు జరిగిపోతాయండి.
హంసతత్వం.
ఏదైతే తీసుకోవాలో అది తీసుకుంటాం. ఎలా అయితే చేస్తే ఆత్మ ఎదుగుతుందో అది చేసుకుని ముందుకు వెళ్ళిపోవడం అనేది వస్తుంది. అయితే నేను ఇంకొకటి గమనించింది ఏంటంటే ఈ ధ్యాన మహాయజ్ఞాలు అవి జరిగినప్పుడు ఆ చుట్టుపక్కలున్న పశుపక్షాదులు, అలాగే ఆ నేలలో కూడా మనకి తెలియకుండా మన ఫ్రీడమ్ స్ట్రగుల్ నుంచి అవ్వచ్చు, అంటే స్వాతంత్రోద్యమంలో అవ్వచ్చు, ఇంకా రకరకాల కారణాల వలన ఆ భూమిలోని హింస ఎనర్జీ అనేది ఉంటుందండి, ఎప్పుడూ ఉంటుంది.
ఓకే.
అవి హీల్ అవ్వడం అంటే నాకు ఈ క్వశ్చన్ ఎప్పుడు వచ్చిందంటే, ఎందుకు పత్రి సార్ ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర పెడతారు, ఏమి అన్నీ కలిపి హ్యాపీగా ఒకే దగ్గర చేసుకుంటే పర్మనెంట్ స్ట్రక్చర్ ఉంటుంది కదా, ఎందుకు ఇంతలాగా మళ్ళీ ఆర్గనైజ్ చేయాలి, మళ్ళీ కట్టుకోవాలి, మళ్ళీ డిస్మాంటిల్ చేయాలి, అది చాలా పెద్ద పని కదా, ఇవన్నీ మనకు రిసోర్సెస్తో కూడుకున్న పనులు, ఎందుకు ఇలాగా అని క్వశ్చన్ వేసుకునేదాన్ని. నేను ఎవరిని అడిగేదాన్ని కాదు. క్వశ్చన్ వేసుకున్నప్పుడు నాకు వచ్చిన ఆన్సర్ ఇది, లేదు పత్రి సార్కి తెలుసు అక్కడ ఏ ప్రదేశంలో ఇలాంటి యజ్ఞాలు ధ్యాన మహాచక్రాలు జరగాలో, జరిగితే ఆ ప్రదేశంలో ఉన్న అన్వాంటెడ్ ఎనర్జీస్ అన్నీ కూడా ట్రాన్స్ఫార్మ్ అయిపోతాయి, రూపపరివర్తనం చెందించబడతాయి. ఆ మహానుభావుడికి తెలియంది ఏం లేదు. అందుకని ఒకసారి అమరావతి, ఒకసారి కడతాలు, ఇంకోసారి తిరుపతి, ఇంకోసారి శ్రీశైలం, రకరకాల వైజాగ్ ప్లేసుల్లో పెట్టడం జరిగింది. అక్కడ ఎన్ని మార్పులు జరిగాయి అనేది ఆ ప్రజలకి తెలుస్తూ ఉంటుందండి.
Wonderful answer madam. ఎంత అద్భుతంగా చెప్పారంటే మీరు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో పెట్టడం వలన ఆ ప్రాంతం కూడా ప్రభావితం అవుతుంది. ఈ యజ్ఞం వచ్చే ఏదైతే ఉందో ఎనర్జీ అనేది ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ కూడా ప్రభావితం చేస్తుంది.
ఎగ్జాక్ట్లీ చేస్తుంది.
యా, అసలు చాలా చక్కటి సమాధానం మేడం. సో మరి మనకి ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి కదా, ఇప్పుడు తిరుపతిలో మనం జరుపుకుంటున్నాం, మరి తిరుపతి యొక్క విశిష్టత ఏంటి మేడం?
తిరుపతి విశిష్టత మనందరికీ తెలిసిందే, కలియుగ దైవం venkateshwara swamy అక్కడ మరి సజీవంగా ఉన్నారు. ఆ విగ్రహానికి కానీ ఎన్నో మనకి తెలియని అతీంద్రియ రహస్యాలు అక్కడ ఉంటూ ఉంటాయి. అలాగే మరి ఆ లోపల ఏడు కొండల దిగువన కూడా స్వామివారి ఎనర్జీస్ ఎప్పుడూ ఉంటూ ఉంటాయి. మరి ఆ బాలాజీకి ఎనలేని ఎనర్జీస్ ఉంటాయి, ఎనలేని భక్తులు ఉంటారు. అక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా స్వామి దర్శనానికే వస్తున్నా కూడా వాళ్ళందరూ ధ్యానులై తీరాలి, అతనిలాగా ధ్యానం చెయ్యాలి అనే మోటోతో కూడా ముందుకెళితే జరిగి తీరుతుందండి. ఎందుకంటే నేను తిరుపతిలో దర్శనానికి వెళ్ళినప్పుడు నేను అక్కడ లోపల దర్శనం అయిపోయిన తర్వాత వచ్చి కూర్చొని ధ్యానం చేసినప్పుడు అదే అనుకుంటాను, నిన్ను చూడ్డానికి వస్తూ ఉంటారు కదా లక్షల మంది, కోట్ల మంది, మరి నువ్వు ధ్యానం చేసినట్టు వాళ్ళ చేత చేయించవచ్చు కదా.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ ఆల్ మనం ఒక వేల మందో లక్ష మంది చేస్తేనే ఇలా ఉంది, నీకు దర్శనం చేసుకునే వాళ్ళందరి బుర్రల్లో కూడా పుట్టుంచు ఆ కోట్ల మంది.
కోట్ల మంది వస్తారు. హ్మ్.
మరి నేనైతే రిక్వెస్ట్ చేసేది అదే, tirupathi ధ్యాన మహాయజ్ఞానికి ఎవ్వరు వెళ్ళినా ఆ సంకల్పంతో వెళ్ళండి. బాలాజీ దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆత్మజ్ఞాన మార్గంలో నడవడానికి వాళ్ళకి దారి అనేది కనపడాలి. నాకైతే అదే అనిపించింది. ఎందుకంటే కలియుగ దైవం అతని ఎనర్జీస్ ప్రజెంట్ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. He is very active now. మరి ఆ దైవం కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. ఎందుకంటే అది మనం మార్పులు భూమి మీద చూస్తున్నాం. మరి ఈ కలియుగం నుంచి మనం సతయుగంలోకి అడుగు పెట్టాలన్నా కూడా ఆ venkateshwara swamy ఎనర్జీ సపోర్ట్. అందుకే మరి ఆ టైం పీరియడ్ సెలెక్ట్ అయ్యిందేమో కూడా నేను అనుకుంటున్నాను, సెప్టెంబర్లో సెలెక్ట్ అవ్వడానికి
Yes. September 16th to 22nd madam.
22nd ఆ టైంలో ఆ ఎనర్జీస్. అలాగే అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ సంకల్పం పెట్టుకుని ధ్యానం చేస్తే మనం అనుకుంటున్న ధ్యాన జగత్, ఈ జగత్తులో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేసి తీరాల్సిందే. అది పత్రిసారి సంకల్పం. అది మేనిఫెస్ట్ అవ్వడానికి ఆ ఎనర్జీస్కి venkateshwara swamy ఎనర్జీస్ కూడా తోడవుతాయి అని నేను అనుకుంటున్నాను.
యాహ్! చాలా చెప్తున్నారు మేడం. నిజంగా చక్కటి క్లారిటీ గూడా ఇస్తున్నారు. మరి ఇప్పుడు పీఎంసీనేమో ప్రపంచ శాంతి కోసం ధ్యాన మహాయజ్ఞం అంటున్నారు. అంటే ప్రపంచ శాంతి ఎలా వస్తుంది మేడం ఈ యజ్ఞాలు, యాగాల వల్ల?
వీటన్నిటికీ సైంటిఫిక్ ప్రూఫ్స్ ఉన్నాయండి.
Okay.
మనం ఏది నా అనుభవం మీదో మీ అనుభవం మీదో నోటి మాటల మీదో చెబుతున్నది కాదు.
హ్మ్.
నేను బయాలజీ టీచర్నండి.
ఓకే.
నేను స్టూడెంట్స్కి సైంటిఫిక్గా ఎలా అయితే అన్ని ప్రూఫ్స్తో సహా చూపిస్తానో, నేను ఒక స్పిరిచువల్ సైంటిస్ట్ కూడా.
ఓకే.
పత్రి సార్ చెప్తారు కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఆధ్యాత్మిక రంగంలో స్పిరిచువల్ సైంటిస్ట్ అవ్వాలి, శాస్త్రవేత్త, ఆధ్యాత్మిక శాస్త్రవేత్త అవ్వాలి. ఆ సైంటిఫిక్ ప్రూఫ్ అనేది ధ్యానానికి ఉందండి, అలాగే సామూహిక ధ్యానాలకు కూడా ఉందండి.
ఓకే.
ఇక్కడ ఏం జరుగుతుందంటే, మనం ధ్యాన మహాయజ్ఞాలు, ధ్యాన మహాచక్రాల్లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఎంతమంది అయితే ధ్యానం చేస్తారో వాళ్ళందరూ కూడా ప్రపంచ శాంతి అనే ఒక ఆలోచనని రిలీజ్ చేస్తారండి.
Yes madam.
అది థాట్ పవర్ కదా.
Yes. Correct madam.
So thought power అంటే మనం సేత్ విజ్ఞానంలో చెప్పుకున్నట్టు ఆ థాట్ పవర్, ఆలోచన శక్తి 1,44,000 మంది కన్నా ఎక్కువ, లేదా మినిమం ఆ క్రిటికల్ మాస్ 1,44,000 మంది కనుక ఆ థాట్ని రిలీజ్ చేస్తే ఈ ఆలోచన శక్తి తరంగం అంతా కూడా విశ్వంలోకి వెళ్ళి అది మనకి రిటర్న్ రిజనెన్స్ ఫీల్డ్ని, అంటే ఫిజిక్స్లో అయితే ఇవన్నీ పదాలన్నమాట, క్వాంటమ్ స్థాయిల్లోని సబ్ క్వాంటమ్ స్థాయిలు, అంటే తెలుగులో చెప్పాలంటే అణువు, పరమాణువు, ఇంకా చిన్నవి ఎలక్ట్రాన్, ప్రోటాను, ఈ స్థాయిల్లోని మార్పులు అనేది తీసుకొస్తుంది.
హ్మ్.
మనం ఏ ఆలోచన అయితే వేసామో ఆ ఆలోచన శక్తి ఏం వేసామో ప్రపంచ శాంతి.
శాంతి.
ఆ ప్రపంచ శాంతి అనేది ఎస్, అది ఆ రిలీజ్ అయినప్పుడు అదే ఎనర్జీ వెనక్కి వచ్చి భూమి మీద ఆ ప్రపంచ శాంతి అనేది భౌతిక తలంలో మేనిఫెస్ట్ అవుతుందండి.
అది కూడా 1,00,000 మంది యోగులతో.
దానికోసమే ఈ సైంటిఫిక్ ప్రూఫ్స్ అన్నీ కూడా చెప్తున్నాయి. ఎస్, పలానా టైంలో పలానా అంతమంది ధ్యానం చేస్తే పలానా అన్ని రకాల వైపరీత్యాలు ఆగాయి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మా వైజాగ్ వాళ్ళమేనండి. హుదూద్ తుఫాను, అది ఒక సూపర్ సైక్లోన్ అండి. 2014లో వచ్చింది. అది మనకి నాసా వాళ్ళు ఇచ్చింది కానీ, యుఎస్ నుంచి వచ్చిన రిపోర్ట్లు కానీ ఏంటంటే వైజాగ్ మ్యాప్లో, వరల్డ్ మ్యాప్లో లేకుండా వెళ్ళిపోతుందని చెప్పారు.
ఓకే.
అయితే 2011లో వైజాగ్లో ధ్యాన మహాచక్రం జరిగినప్పుడు ఆ ఎనర్జీ అక్కడ స్టోర్ అయ్యి ఉందండి. ఇదంతా పత్రిసార్ చెప్పారని తర్వాత నిజంగానే మా అందరికీ పత్రిసారు హుదూద్ అయిపోయిన తర్వాత వైజాగ్ వాళ్ళని పరామర్శించడానికి సార్ వచ్చారు.
ఓకే.
వచ్చినప్పుడు సార్ చెప్పారండి, 2011 ధ్యాన మహాయజ్ఞం జరిగినప్పుడు ఆ శక్తి ఉపయోగించి మాస్టర్స్ అందరూ కూడా వైజాగ్ని హుదూద్ అనే సూపర్ సైక్లోన్ నుంచి రక్షించారు.
ఏం చెప్పారు మేడం? ఓకే.
అండ్ మేమందరం కూడా ధ్యానంలో కూర్చున్నామండి. నిజంగా అంటే అది life time unforgettable fearful experience అండి. చాలా భయానకమైన అనుభవం హుదూద్ అనేది. ఎందుకంటే మేము చూసాము, మేమున్న బిల్డింగ్లు కూడా ఊగాయి. అది బతుకుంటామో లేదో అనేది మాకు తెలియదు.
ఓకే.
ఇంకా సాయంత్రం అయినప్పటికీ మేము హోప్స్ అయితే వదిలేయడం జరిగింది. అంటే పత్రిసారికి వదిలేసామంతే. హోప్ వదిలేయడం అంటే అలా వదిలేసి ఇంకా ధ్యానంలో కూర్చున్నాం. ధ్యానంలో అలాగే నిద్రపోయాము. స్టీల్ ప్లాంట్లో రేవతి మేడం అని ఉంటారు. మేడంకి అనుభవం. మేడం అంటే నేను ఎంక్వైరీ చేశా.
ఓకే.
పిరమిడ్ మెడిటేటర్స్ అందరూ కూడా సాయంత్రం 5:30 6 తర్వాత అందరూ నిద్రపోయారంటండి.
ఓకే.
మేడం మాత్రం ధ్యానంలో కూర్చున్నారంట. మేడం విజన్ ఏంటంటే పత్రిసార్ వచ్చారటండి. వచ్చి వైజాగ్ ధ్యాన మహాయజ్ఞం యొక్క ఎనర్జీతో మొత్తం అక్కడ అన్నిటినీ కూడా సెటిల్ చేశారు అనేది మేడంకి కనపడిందంట.
ఓకే.
సో మేము అన్నీ ఈ హుదూద్ అంతా ఇదయి మళ్ళీ అంతా రెస్టోర్ చేసిన తర్వాత మేము అందరం మీట్ అవ్వడం జరిగింది. సార్ వస్తున్నారని చెప్పి అప్పుడు మేడం చెప్పారనమాట, లేదు శ్రీలక్ష్మి సార్ చేశారు, మనం యజ్ఞ ఫలితం ఎక్కడికి పోలే, ఆ యజ్ఞ ఫలితంతో వైజాగ్ కాపాడబడింది. అంటే ఎన్ని సంవత్సరాల తర్వాత, అది వెంటనే కూడా కాదు, 2011 తర్వాత మళ్ళీ 2014, 3 సంవత్సరాల తర్వాత ఆ ఫలితం, ఆ శక్తిని, యజ్ఞ ఫలాన్ని వాడి వైజాగ్ అంతటినీ కూడా సేవ్ చేశారు. మరి ప్రకృతి వైపరీత్యాలను కూడా ఆపే శక్తి ధ్యాన యజ్ఞాలకి ఉందండి. మరి అంటే ప్రపంచానికి కాపాడే శక్తి, ప్రపంచ శాంతిని మేనిఫెస్ట్ చేసే శక్తి చాలా సులువుగా ఉంది అక్కడ.
అది మాత్రం మరి పత్రి సార్కి మేము రుణపడిపోయే ఉంటామండి ఎప్పటికీ. సార్ అంటే యజ్ఞ ఫలితాన్ని ఆ శక్తిని అలా మార్చడం అంటే సార్ వలన అవుతుంది, మన వల్ల కాదు. అలాంటివన్నీ కాపాడారు, అందరినీ కాపాడారు.
అసలు మీరు చెప్తుంటేనే, వింటుంటే నాకు అది కళ్ళ ముందు కనబడుతుంది మేడం. అంత రీల్ తిరుగుతూ ఉంది అసలు. నిజంగా మేడం, ఒకప్పుడు రాజులు అంత కరువు కాటకాలు వస్తే యజ్ఞాలు యాగాలు చేశారని బుక్స్లలో చదువుకున్నాం.
ఎస్, చదువుకున్నాం.
మరి ఇప్పుడు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మరి భూమి మీదకి వచ్చి ఎప్పటి నుండో ఆయన చూడండి మేడం యజ్ఞం అని స్టార్ట్ చేశారు. చక్రాలు వచ్చాయి, యాగాలు వచ్చాయి. మరి నిజంగా వండర్ఫుల్ మేడం. అంటే ఎంత జరిగి ఉంటుంది ఇది ఒక్కటి ఇప్పుడు మనకు తెలిసింది మీ ద్వారా, కానీ మనకు తెలియకుండా కూడా ఎంతో జరిగింది కదా మేడం.
అవును, తెలిసింది. అవును, చాలా చేశారు, చాలా.
ఎస్, వండర్ఫుల్ మేడం. ఒక కొన్ని విషయాలు ఈరోజు మేము తెలుసుకున్నాము మీ ద్వారా.
Thank you, thank you.
So మరి ఇప్పుడు మనం పిఎంసి కండక్ట్ చేస్తుంది మొట్టమొదటిగా ప్రపంచ శాంతి కోసం తిరుపతిలో. మరి ఈ ప్రోగ్రాం గురించి కొంచెం ఎలా ఉండబోతుంది?
ఇది మరి అందరూ ధ్యానులందరూ రావాలి. రకరకాల ప్రోగ్రాంలు అనేవి ఉంటాయి. మెయిన్ మెడిటేషన్ ప్రోగ్రాము, మనం ధ్యాన శక్తి రిలీజ్ చేయడానికి అక్కడ వచ్చేది. ఆ ధ్యాన శక్తి రిలీజ్ అయ్యి ప్రపంచ శాంతికి ఉపయోగపడాలనే ఒక సంకల్పం పెట్టుకోండి అందరూ. అలాగే అందరూ ఆ బాలాజీ సహాయంతో, venkateshwara swamy సహాయంతో ప్రతి ఒక్కళ్ళు ధ్యానులై తీరాలి అనే సంకల్పం పెట్టుకోండి. ఆ 7 రోజుల్లో ఎవరికి వీలైతే వాళ్ళు రండి. ఆ మాస్ మెడిటేషన్ అంటే ఇంగ్లీష్లో అయితే సామూహిక ధ్యానాన్ని మాస్ మెడిటేషన్ అంటాము. ఆ మాస్ మెడిటేషన్లో పార్టిసిపేట్ చేసినప్పుడు మీ జీవితానికి మీ యొక్క ఆధ్యాత్మిక ప్రణాళిక ఏదైతే వేసుకుని వచ్చారో అది ప్రతి ఒక్కరికి కూడా క్లియర్గా అర్థం అవ్వాలి అనే సంకల్పం కూడా పెట్టుకొని చక్కగా అక్కడ మరి అన్ని భోజన వసతులు ఉంటాయి, అలాగే ఉండడానికి వసతి ఉంటుంది. ఇవన్నీ ఉపయోగించుకోండి. దాని ద్వారా మీరు అందరూ పొందాల్సిన ఎనర్జీస్ పొందండి. ఒక వైజాగ్ ధ్యాన మహాయజ్ఞంలో హుదూదు లాంటివి అయితే ఫలితం చూశారు. అలాగే మరి అక్కడ జరుగుతున్నప్పుడు ఆ ఎనర్జీస్ని మీ యొక్క ప్రదేశాలకు కూడా తీసుకెళ్ళి మీరు యాంకర్ చేస్తారు. చేసినప్పుడు మీ ప్రదేశాలలో మీ ద్వారా ఎటువంటి ప్రకృతిలో మార్పులు రావాలి, ఏవి స్టెబిలైజ్డ్గా ఉండాలి, ప్రపంచ శాంతి ఎలా రావాలి, జంతువుల హింస ఎలా పోవాలి, ఇలాంటి వాటన్నిటికీ కూడా ఎనర్జీలు ఉపయోగపడాలనే సంకల్పాలు అయితే పెట్టుకోండి. అంత పాజిటివ్ ఇంటెంట్తో ఉండి ఆ ధ్యాన మహాయజ్ఞానికి అందరూ అటెండ్ అవ్వాలని ఆహ్వానిస్తున్నాము.
యా, మరి సేవ గురించి మేడం, అసలు ఇలాంటి యజ్ఞాలలో మన సేవ చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది? సేవ ఎన్ని రకాలుగా చేయొచ్చు?
అక్కడ మనం ధ్యాన మహాయజ్ఞం గురించి అందరికీ ప్రచారం చేయడం ఒకటి, ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఒకటి.
సో ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు చేయొచ్చు, మనం ఇక్కడ ఉండి కూడా మనం ప్రచారం చేయొచ్చు.
ఇక్కడి నుంచి ఏ ప్రదేశంలో నుండైనా అది చేయొచ్చు.
ఓకే,
ఎందుకంటే మనకి ఇప్పుడు సోషల్ మీడియా అనేది వచ్చేసింది.
అవును.
సో అది రావడం వల్ల ఏంటంటే మనకి సులువు అయిపోయింది.
ఓకే,
మన మెసేజ్ అందరికీ రీచ్ అవ్వడం అనేది చాలా సులువు అయిపోయింది. అయితే దాంతోపాటు అక్కడ వచ్చిన వాళ్ళకి మరి మీకు మేమైతే వైజాగ్ ధ్యాన మహాయజ్ఞానికి అలాగే చేసామండి. మొత్తం అందరికీ అతిథులు, అతిథి దేవోభవ.
అతిథులు. ఓకే, సో కొంచెం క్లియర్‌గా చెప్పండి మేడం.
ఆ కాన్సెప్ట్.
మీ అక్కడ ఇంకా ఎలా జరిగింది ఆ ప్రోగ్రామ్ అంతా?
సో అతిథి దేవో భవ. మరి మా ప్రదేశానికి అందరూ వరల్డ్ వైడ్ వచ్చారు కాబట్టి అందరూ అతిథులే మాకు.
ఓకే. హ్మ్.
వచ్చినప్పుడు వాళ్ళని సక్రమంగా రిసీవ్ చేసుకోవడం, వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ప్రొవైడ్ చేయడం, రకరకాల విభాగాలు అనేవి డిజైన్ చేశారండి. అన్ని విభాగాల్లో అందరం ఉంటూ ఫినాన్షియల్ అవ్వచ్చు, అక్కడ అడ్మినిస్ట్రేషన్ అవ్వచ్చు, కిచెన్లో అవ్వచ్చు, లేదు అంటే కమ్యూనికేషన్లో అవ్వచ్చు, అంటే మాస్ మీడియాలోని ఆ కమ్యూనికేషన్స్లో రకరకాలుగా కమ్యూనికేట్ చేసుకుంటారు లోకల్ పీపుల్ అందరూ. మరి ఇప్పుడు అక్కడ తిరుపతిలో కూడా అదే జరగాలి. అలా కమ్యూనికేషన్స్ చేసుకుంటూ అది కూడా సేవే కదా.
అవును.
ఎందుకు అంత మహాయజ్ఞం మేనిఫెస్ట్ అయ్యి ప్రపంచ శాంతికి కావాల్సిన శక్తి లిబరేట్ అవ్వడానికి మనమందరం కలిపి వర్క్ చేసినప్పుడు రకరకాలుగా పనులు చేయాల్సిన అవసరం ఉంటుంది. మనం ఇక్కడ ధ్యానము చేస్తాము, అటువైపు సేవ చేస్తాం. మేమైతే ఆ కల్చరల్ యాక్టివిటీస్కి రకరకాల డివిజన్ చేసుకొని దానికి హెడ్స్ ఉంటూ దాని కింద వాలంటీర్స్ వర్క్ చేస్తూ ఒక సక్సెస్ అనేది సాధించాలి అక్కడ. ఆ సక్సెస్ సాధించడానికి ఏ పనైనా అక్కడ చేసుకుంటూ ఆ మేనిఫెస్టేషన్ అనేది చేసాం.
ఓకే.
వైజాగ్ ధ్యాన మహాచక్రం అంటే తరతరాలు గుర్తుండిపోవాలి అనే పట్టుదలతో మేము అందరం చేసామండి. ఇప్పుడు మరి అది కూడా సేవే కదా. మనమే పిరమిడ్ మాస్టర్గా ఎప్పుడు ఏది ఏమి ఆశించం.
అవును మేడం.
మనకు కావాల్సింది ప్రపంచ శాంతి, దానికి కావాల్సిన పనులు మనకి చేతనైనన్ని ప్యూర్గా మనం చేసుకుంటూ వెళ్తాము అంతే.
కరెక్ట్.
మనం ఇంకేమీ ఎంచక్కర్ లేకుండా ఎంత అయితే అంత. అలాగని ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఇంట్లో వాళ్ళకి చూసుకుంటాము. అదే కదా, అన్ని రంగాల్లో ఆరితేరిన వాళ్ళం మనం.
అవును.
అందరినీ అక్కడ అన్ని రకాలుగా పనిచేస్తాం, తయారు చేశారు.
పత్రిజీ అందరిని అలా తయారు చేశారు గూడా మేడం. హ్మ్.
అతను చేసింది అదే కదా మరి అక్కడ.
అవును.
సో అందువల్ల మనం కూడా అదే చేస్తామన్నమాట. అక్కడ చేస్తాం, ఇక్కడ చేస్తాం, ఎక్కడ చూసినా మనమే ఉండొచ్చు మనం అనుకుంటే. ఒకప్పుడు నేను టైం లేదు అనుకునేదాన్ని అండి.
హ్మ్.
మా ఎదురింటి వాళ్ళు బయటకు వస్తే వాళ్ళని చూసి ఇలా చూసి అలా వెళ్ళిపోయేదాన్ని. నవ్వడానికి కూడా టైం, నవ్వితే వాళ్ళు ఏమైనా క్వశ్చన్ వేస్తారేమోనని, క్వశ్చన్ వేస్తే మళ్ళీ ఆన్సర్ చెప్పాలి, నేను స్కూల్కి వెళ్ళిపోవాలి కదా టైం అయిపోతుంది అని నవ్వకుండా వెళ్ళిపోయేదాన్ని.
ఓకే.
కానీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు అన్నిటికీ టైం దొరికిందండి.
హ్మ్.
ఏదైనా కూడా ఇప్పుడు టైం లేదు అనే ఆ కాన్సెప్ట్ ఉండదు, ఉంటుంది. మనం ప్రయారిటైజ్ చేసుకోవడమే, ఏది ముఖ్యం ఏది ముందు, ఓకే ఈ లిస్ట్లో ఇది ఇలా చేసుకుని వెళ్దాం, ఇలా చేసుకుని వెళ్దాం అనుకున్నప్పుడు అన్నీ చేయగలుస్తామండి.
హ్మ్.
అదే మరి ఆల్రౌండర్, ఒక ధ్యాని ఆల్రౌండర్ అవ్వాలి కదా. అన్నిట్లోని సర్వీస్ అనేది చేయగలగాలి. సేవ అనేది నీది నాకు వచ్చు, నాకు కూరలు కట్ చేయడం వచ్చు, అది రాదు, లేదు నేర్చుకోవాలి, అడ్మినిస్ట్రేషన్ నేర్చుకోవాలి. ఎందుకంటే మనలాంటి వాళ్ళు అడ్మినిస్ట్రేషన్లో ఉంటేనే ఆ సంఘం బాగుంటుంది. అది.
Okay madam. బావుంది మేడం. అంటే ఒక వుమెన్ అయినా, ఎవరైనా కానీ ప్రతి దాంట్లో ఉండాలి. సేవ ఒక ఇంకా సేవ చేస్తే మనకు అంటే ఫలితాన్ని ఆశించం. కానీ చేయడం వల్ల మనకొచ్చేది మాత్రం వస్తుంది.
ఉంటుంది ఉంటుంది. ఎందుకంటే మనం ఫలితం ఆశించి చెయ్యం. మన ఊరికి అతిథులు వస్తున్నారు కాబట్టి, అతిథేవోభవ కాబట్టి చూసుకుంటాం. చూసుకున్నప్పుడు ఏంటంటే ఆ క్రమంలో మనం నేర్చుకోవాల్సిన కూడా నేర్చుకుంటామండి. కొత్త పనులు నేర్చుకుంటాం, ఆ సేవ చేసే క్రమంలోని. అలాగే నలుగురితో ఎలా మింగిల్ అవ్వాలి తెలుస్తుంది, కలెక్టివ్ కాన్షియస్నెస్ నుంచి ఎలా ఎదుగుతామనేది తెలుస్తుంది, అందరితో కలిసి పనిచేయడం అనేది ఎలా తెలుస్తుంది, రకరకాలుగా మన ఆత్మ చైతన్యం అనేది ఉంటుంది. ప్రొవైడెడ్ ధ్యానం ఏ రోజు మానకూడదు, ప్రతిరోజు ధ్యానం చేసి తీరాల్సిందే. శ్వాస ఉన్నంత వరకు ధ్యాస పెట్టి తీరాల్సిందే. పెట్టకుండా నేను ఇక్కడ సేవ చేస్తున్నాను, అక్కడ ధ్యానం చేయడానికి టైం లేదంటే కుదరదు. ఎందుకు? నీ ఆత్మతో నిన్ను కలిపేదే ఆ ధ్యానం. నీ ఆత్మతో నువ్వు రోజు కనెక్టెడ్గా ధ్యానం ద్వారా ఉంటేనే నువ్వు రోజంతా మిగిలిన పనులతో కనెక్టెడ్గా ఉండగలవు. అవన్నీ సక్సెస్ అనేది సాధిస్తాయి. ప్రతిరోజు ధ్యానం చేసి తీరాల్సింది. అందుకే మేము ఏం చేసేవాళ్ళం అంటే మార్నింగ్ ధ్యాన మహాచక్రంలోని అక్కడ యజ్ఞంలోని మార్నింగ్ మెడిటేషన్ అవుతుంది కదా, అప్పుడు కూర్చొని ధ్యానం చేసేసేవాళ్ళం. తర్వాత టైంలో మరి ఇంకా అంటే ఆ టైంలో మన దగ్గరికి ఎవరు రారుగా, నాకు టిఫిన్ పెట్టండి, నాకు నేను డొనేషన్ ఇస్తానని ఎవడు రాడు కదా.
ఓకే. అవును. కరెక్ట్.
నేను అకౌంట్స్ డిపార్ట్మెంట్లో ఉన్నానండి అప్పుడు.
ఓకే.
సో అప్పుడు శుభ్రంగా మేము ఎక్కడైతే కూర్చుంటామో అక్కడ కూర్చుని మెడిటేషన్ చేసేసి then remaining డేని కంటిన్యూ చేసేవాళ్ళం అనమాట. 11 రోజులు మేము అలాగే చేసాం. సో ధ్యానంతో మనం డే మొదలు పెడతాం కాబట్టి డే అంతా సక్సెస్ఫుల్గానే ఉంటుంది. ఎందుకు? మన ఆత్మ నిర్దేశించిన మార్గంలో మనం నడుస్తాం ధ్యానంతో మొదలుపెట్టినప్పుడు.
Yeah! Wonderful madam. నిజంగా అంటే యజ్ఞాలు ఎందుకు జరుపుకుంటాం? యజ్ఞాల్లో పాల్గొనడం వల్ల వ్యక్తిగతంగా ఎలాంటి మార్పులొస్తాయి? సమాజానికి ఎలాంటి మార్పులొస్తాయి? ముఖ్యంగా దాంట్లో సేవ అనేదానికి ఎలాంటిదైనా చేయొచ్చు.
చేయొచ్చు.
నాకు మనీ లేదు, నేను ఇవ్వలేను అని కాకుండా అక్కడికొచ్చి సర్వీస్ చేయొచ్చు. ఇంకో 10 మందిని తీసుకొని రావచ్చు.
ఎస్, చేయొచ్చు.
ఎలాంటి సేవ అయినా చేయొచ్చు. యాహ్! Thank you madam. మరి ఎంతో అద్భుతంగా ప్రపంచ శాంతి కోసం 1,00,000 మంది యోగులతో తిరుపతిలో జరుగుతున్న యజ్ఞం యొక్క ప్రాముఖ్యతను, యజ్ఞం వల్ల ఉపయోగాలు ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you madam. Thank you so much.
Thank you అండి. Thank you.
So విన్నారు కదండి, ప్రపంచ శాంతి కోసం ధ్యాన మహాయజ్ఞం ఎక్కడ? కలియుగ దైవం venkateshwara swamy సమక్షంలో అంగరంగ వైభవంగా పిఎంసి జరిపించబోతుంది. సో ప్రతి ఒక్కరూ ఈ యజ్ఞంలో పాల్గొంటే ఎలాంటి మార్పులు వస్తాయనేది మేడం ఎంతో అద్భుతంగా తెలియజేశారు. మరి మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.